హలో అండి, నేను ఈరోజు మట్టి మిశ్రమం చూపిస్తున్నాను. ఇదంతా పాత మట్టి. పాత మట్టి అంతా తీసేసి మొక్కలన్నీ కొన్ని ఎండిపోయినాయి. ఒక రోజంతా ఆరబెట్టాను దీన్ని. ఆరబెడితే ఇట్లా మళ్ళీ పొడి పొడి అయింది. ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకోవాలంటే, ముందుగా నీమ్ కేక్, పాత మట్టిలా కొంచెం మళ్ళీ ఎరువులు అవన్నీ కలుపుకొని నీమ్ కేక్, కొద్దిగా ఎప్సమ్ సాల్ట్, సూడోమోనాస్, ఇది ట్రైకోడర్మా విరిడి, ఇది కోకోపిట్ ఇది, కొంచెం బూడిద, ఇది వేపాకులతో తయారు చేసిన బూడిద. ఇవన్నీ పాటింగ్ మిక్స్లో వేసుకుంటాను ఇప్పుడు. ఇవన్నీ నేను ఇందులో వేసుకున్నానండి మట్టిలో. నెక్స్ట్ కోకోపీట్. కోకోపీట్ కొంచెం ఎక్కువే పడుతుంది, అంతా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా ఏవైనా మనకు ఇట్లాంటివి ఏమైనా ఉంటే తీసేసేయాలి. చూడండి, మట్టి మిశ్రమం ఇలా ఉండాలి. మట్టి మిశ్రమం అన్నీ మిక్స్ చేసినాం కదా, ఆల్ మిక్స్. ఇట్లా కలిపిన దానికి మనము 6 మంత్స్ వరకు ఏమి ఎరువులు ఇవ్వని అవసరం ఉండదు ఇంకా, ఎందుకంటే అన్నీ సాయిల్ మిక్స్లోనే వేసాం కదా. అందుకని ఇట్లా వేసి పెట్టామంటే 6 మంత్స్ వరకు పనిచేస్తుంది. మొత్తం బాగా మిక్స్ చూడండి, ఇట్లా పొడి పొడి అయిపోతుంది. పాత మట్టి కూడా ఎంత బాగుందో చూడండి. వామ్స్ కూడా ఉన్నాయి ఇంకా. ఇక ఎర్త్ వామ్స్, పాత మట్టిలో కూడా ఎర్త్ వామ్స్ ఉన్నాయి ఇంకా చూడండి. ఇదిగో పడిపోయింది, చూడండి కనిపిస్తుంది. చూడండి ఎంత మెత్తగా ఉంది చూడండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక పాట్లో వేసుకొని మొక్క నాటుకోవాలి.